Hi friends welcome to HO Motors ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు TOYOTA QUALIS RS ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉన్నాయి దీనికి మోడల్ వచ్చేసి two thousand five model two thousand twenty six దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది మీరు చూడొచ్చు నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది దీంట్లో మీకు seven seater vehicle neat and క్లీన్గా ఇంటీరియర్ ఉంది hundred percent non accident original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి మీకు TOYOTA Qualis top model RS దీంట్లో మీకు center AC roof AC everything is perfect and running ఉంది దీంట్లో మీకు అలాయ్ వీల్స్ ఉంటుంది ఆర్ఎస్ అంటే ఇది వచ్చేసి మీకు హై లెవెల్ బండి high level two thousand five model two thousand twenty six దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది RS Qualis RS original paint పైన ఉంది చిన్న చిన్న టచ్అప్లు అయింది స్క్రాచెస్ వల్ల కానీ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది second owner vehicle leather seating ఉంది పవర్ స్టీరింగ్ ఉంటుంది దీంట్లో పవర్ విండోస్ ఉంటుంది దీంట్లో everything is running and perfect condition ఉంది center AC roof AC everything is running and perfect ఇది వచ్చేసి మీకు నీట్ అండ్ క్లీన్గా ఉంది ఎవ్రీథింగ్ is engine కానీ సస్పెన్షన్ కానీ ఏసీ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే RX RS RS model top model ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది వెహికల్ వచ్చేసి second owner vehicle neat and క్లీన్గా ఉంది ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి వీడియోకి లైక్ చేయండి షేర్ చేయండి మీ దగ్గర మన అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి వాట్సాప్ నంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine దీనికి ప్రైస్ వచ్చేసి
Two lakh sixty five thousand slightly negotiable రెండు లక్షల అరవై ఐదు వేల్లో తగ్గింపు ఉంది తగ్గింపు అనేది మీరు
Engine body suspension AC everything check చేసుకుని తీసుకోవాలి వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది RS top model vehicle Hyderabad లొకేషన్లో ఉంది వెహికల్ వచ్చేసి మీకు నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి మోర్ డీటెయిల్ పంపిస్తా వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది hundred percent non accident original paint పైన ఉంది నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది ఆర్ఎస్ అంటే top model vehicle neat and క్లీన్గా రోడ్ కింగ్ వెహికల్ ఇది వచ్చేసి మీకు road king thank you thank you for watching HO Motors.